అందరికీ హాయ్ అండి. ఇవాళ మన వీడియో అయితే స్టార్ ఫ్రూట్స్ మొక్క అయితే చూస్తున్నారా? మనకైతే ఇక్కడ ప్రతి చోట అయితే పూత అయితే ఉంది, చూస్తున్నారు కదా. మొత్తం మొక్క నిండా అయితే పూత వచ్చిందండి. ఆల్రెడీ ఫ్రూట్స్ ఉన్నాయి, మళ్ళీ మనకు పూత కూడా స్టార్ట్ అయింది. నెక్స్ట్ బై నెక్స్ట్ అలా ఉన్నాయన్నమాట ఫ్రూట్స్ మొత్తము. మనం ఇవాళ ఫ్రూట్స్ అయితే హార్వెస్ట్ చేసుకున్నాము. ఇక్కడ కూడా చూస్తున్నారా, మొత్తం అయితే ఉన్నాయి. ఈ మొక్క ఏజ్ అయితే మనకు 2.5 ఇయర్ అయితే అవుతుందండి. 2.5 సంవత్సరం నుంచి ఉందన్నమాట మొక్క. మనము ఇది స్టార్ట్ అయ్యేటప్పుడు, పూత అనేది స్టార్ట్ అయ్యే ముందు మనకు సీజన్లో అయితే స్టెమ్స్ అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నప్పుడు మనకు పూత అయితే వస్తుంది. ఇప్పుడు మనకు హెవీగా అయితే చూస్తున్నారు కదా, హెవీగా ఎక్కువైతే వచ్చేస్తూ ఉంటుంది అనమాట. మొక్క అయితే కింద మొదలైతే చూపిస్తాను మీకు. ఇక్కడ చూస్తున్నారు కదా, మొదలైతే చూడండి చాలా లావ్ అయిపోయి అయితే అయింది. ఇది వరకు కూడా మీకు వీడియో అయితే పెట్టాను, మన ఛానల్లోనే ఉంది. ఫస్ట్ మనకు పూత స్టార్ట్ అయ్యేటప్పుడు అయితే మాత్రము మనకి ఇక్కడ మొదలు నుంచి అయితే వస్తున్నాయండి ఇవి ఫ్రూట్స్. ఇక్కడ చూస్తున్నారా, ఈ ఎర్రలు చూడండి చెట్లు అయితే ఎలా ఉన్నాయో. ఇవైతే ఎర్రలు అనేది మనకు ఇవి ఉంటే చాలా ఉపయోగం అండి మొక్కలకు మాత్రము. ఈ మొక్కకైతే విపరీతంగా ఉన్నాయి. ఒక్కటి ఉంటే చాలు, మనం ఎరువు వేసినప్పుడల్లా అవి మళ్ళీ ఎక్కువైతే గ్రో అవుతూ ఉంటాయి. మనం మొక్కను చూద్దాం ఇప్పుడు. ఇక్కడైతే ఫ్రూట్స్ అయితే చాలా పెద్ద సైజ్ అయితే వచ్చాయండి. ఇవన్నీ ఇప్పుడు హార్వెస్ట్ అయితే చేసుకుందాము. దీనికి నేను ఇచ్చే పోషకాలు అయితే మనము ఎరువు అయితే ఇస్తాను ఎక్కువ. కిచెన్ వేస్టేజ్ అయితే ఇస్తూ ఉంటాను. కిచెన్ వేస్టేజ్ మనకు పశువుల మాగిన ఎరువు అయితే అలా అవి రెండు అయితే ఎక్కువ అయితే యూస్ చేస్తాను. ఇంకా ఏమైతే స్ప్రేలు మాత్రము మనకు కెమికల్స్ అలాంటివి ఏమైతే వాడనండి. చెట్టు నిండా అయితే ఉన్నాయి మనకు చుట్టూరు. మళ్ళీ పూత కూడా అయితే వచ్చేసింది. నాకు ఈ ఫ్రూట్స్ అయితే హార్వెస్ట్ అయిపోయిన తర్వాత ఎక్కువ అనేది పూత అనేది వచ్చేస్తూ ఉంటది ప్రతిసారి అంతేను. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ఫ్రూట్స్ అయితే హార్వెస్ట్ చేసుకున్నామండి. చాలా వరకు అయితే వచ్చేసాయి. మాగినవి మాత్రం అయితే హార్వెస్ట్ చేస్తాను, ఎందుకంటే మళ్ళీ మనకు ఉంటాయి కదా. చాలా వరకు ఇలా పిందెలతో కూడా ఇలా అనేది రాలిపోతున్నాయండి మొక్కకు. చాలా ఫ్రూట్స్ అయితే అలా గాలి వచ్చినప్పుడు, ఇప్పుడైతే వర్షాలు పడేటప్పుడు విపరీతంగా గాలి అయితే వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు, ఇక్కడ కూడా అయితే ఉంది ఫ్రూట్. విపరీతంగా గాలికైతే ఎక్కువ అయితే రాలిపోతూ ఉంటాయండి పిందెలు చిన్నవి. అలా కూడా మనకు వచ్చేవి మాత్రం నిలబడతాయి అన్నమాట. స్ట్రాంగ్ గా ఉండే ఫ్రూట్స్ అయితే. పచ్చివి అయితే హార్వెస్ట్ చేయలేదు, పండువే చేస్తున్నాను. ఇక్కడ కూడా ఉంది.
చాలా ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా ఎన్ని ఫ్రూట్స్ అయితే ఉన్నాయో, మనకు ఎన్ని అయితే హార్వెస్ట్ అయ్యాయో చూసారు కదా, ఎన్ని ఫ్రూట్స్ అయితే హార్వెస్ట్ అయ్యాయో. మనం ఇప్పుడు నెక్స్ట్ అయితే డ్రాగన్ ఫ్రూట్స్ ఉన్నాయండి, అవి కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఇప్పుడైతే అన్ని కొద్దిగా పచ్చిగా ఉన్నాయి, అవి అయితే చేయలేదు. ఇక్కడైతే పండుకాయలు అయితే చూస్తున్నారా, పండు అయితే చేసేసాము. ఇక్కడైతే డ్రాగన్ ఫ్రూట్ ఉంది, ఇది కూడా హార్వెస్ట్ చేసుకుందామండి. మా అబ్బాయి అయితే చేస్తానన్నాడు, నేను అందుకే అబ్బాయికి ఇచ్చాను. చూసారా డ్రాగన్ ఫ్రూట్ ఇంకొకటి అయితే ఉంది, అది కూడా హార్వెస్ట్ చేసుకుందాం మనము. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ ఇంకోటి అయితే ఉంది. మనకు అన్ని ఒకేసారి రావు కదండి, అప్పుడు 2 అప్పుడు 4 అలా అయితే వస్తూ ఉంటాయి. ఫ్రూట్స్ అయితే మొక్క నిండాకైతే ఉన్నాయి. చూసారు కదా, మనకు ఇన్ని ఫ్రూట్స్ అయితే తీసుకున్నాము. ఓన్లీ ఇవి మాత్రమే ఉన్నాయి. మనకు సీజన్ బట్టి అండి, సీజన్కు ఒక్కో సీజన్కు ఒక్కొక్క మొక్కకు వచ్చే ఫ్రూట్స్ అన్నమాట. ఇంకా చాలా వరకు అయితే ఉన్నాయి, స్టార్ట్ అవుతాయి మనకు వర్షాలు వచ్చేటప్పటిసరికి. ఇప్పుడు మనకు పైన కూడా ఉన్నాయండి ఆల్మోస్ట్ డ్రాగన్ ఫ్రూట్స్, అటు మొత్తం కూడా ఉన్నాయి. అవి నెక్స్ట్ బై నెక్స్ట్ వస్తాయన్నమాట. ఇక్కడ కూడా మనకి ఇక్కడ చూసుకుంటే అంజూరాలు కూడా స్టార్ట్ అయ్యాయి. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ కూడా మనకు బొత్తాయిలు అయితే ఉన్నాయండి. ఇవన్నీ అయిపోలేదు, ఇటు సైడ్ అయితే ఉన్నాయి, అవి అయితే హార్వెస్ట్ చేసుకుందాం మనం ఇప్పుడు. ఇదైతే చేస్తున్నాను. ఇది కూడా కొద్ది కలర్ అయితే వచ్చింది, ఇది కూడా అయిపోయింది అనుకుంటాను. ఇలా చూస్తున్నారు కదా, చాలా హెల్దీగా చాలా ఫ్రూట్స్ అయితే తీసుకోవచ్చు మనము. గార్డెనింగ్ చేస్తే ప్రతిరోజు మనకి ఏ ఒక ఫ్రూట్ అయితే ఉంటూనే ఉంటాయండి. నేను గార్డెన్ లేకి వచ్చినప్పుడు ప్రతిసారి ఇలా ఫ్రూట్స్ అయితే హార్వెస్ట్ చేసుకుంటూ ఉంటాను. ఇక్కడైతే మనకు దానిమ్మ కూడా ఉందండి. దానిమ్మ మొక్కకు ఇప్పుడైతే స్టార్ట్ అయ్యాయి అన్నమాట. ఇవి కూడా కొద్ది రోజులు అయితే పడుతుంది. మనం ఇచ్చే పోషకాల వల్ల అనుకుంటాను. ఇక్కడ చూస్తున్నారా, ఒకే స్టెమ్కు ఇలా 6 అయితే వచ్చేసాయండి. ఇటు 5, అటు సైడ్ కూడా 2 అయితే ఉన్నాయి. 5 4 దాకా ప్రతి చోట అలా వచ్చేసాయి. అటు సైడ్ కూడా 3 అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా, చాలా హెల్దీగా అయితే ఎక్కువైతే వచ్చాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇన్ని ఫ్రూట్స్ అయితే మనం హార్వెస్ట్ చేసుకున్నాం ఇవాళ మన గార్డెన్లో అయితే.
ఎన్ని ఫ్రూట్స్ అయితే వచ్చేసాయి కదా. మా అబ్బాయి అయితే కిందికి అయితే తీసుకెళ్ళిపోతున్నాడు అండి, ఫ్రూట్స్ అయితే ఎక్కువ ఉన్నాయని. ఈ స్టార్ ఫ్రూట్స్ అయితే ఉప్పు కారం వేసుకుని తింటే సూపర్ టేస్టీగా ఉంటది. మనకు ఎల్లోగా ఉండేది మాత్రము చాలా స్వీట్నెస్ అయితే ఉంటది స్టార్ ఫ్రూట్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.